అందరికీ నమస్కారం. ఈరోజు మనం పరమసముద్రం చెరువు యొక్క ప్రెసిడెంట్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన్ని చెరువుల యొక్క వివరాలన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
అందరికీ నమస్కారము. నేను కుప్పం బ్రాంచ్ కెనాల్ ఆఖరి చెరువు పరమసముద్రం చెరువు యొక్క ప్రెసిడెంట్ని. నా పేరు ప్రతాప్ సింహ. ఇక్కడ ఈ యూట్యూబ్ వాళ్ళు ఈ చెరువు వివరణ, చెరువు ఎంత, ఎన్ని చెరువులు కుప్పం కాన్స్టిట్యున్సీలో నిండుతాయి, ఎంత నీళ్లు కుప్పానికి తీసుకొస్తారు, ఏ ఏ చెరువులు నిండుతాయి అని చెప్పి నన్ను అడిగినారు. ఇప్పుడు ఆఖరి చెరువు అయిన పరమసముద్రం చెరువులో కుప్పం బ్రాంచ్ కెనాల్ కాలువ వస్తుంది. దాని దిగువ భాగంలో వెండుగంపల్లి చెరువు అంటే వీరపనాయనపల్లి చెరువు, తర్వాత జంబు చెరువు, ఆఖరి చెరువు ఈ కుప్పం బ్రాంచ్ కెనాల్లో వస్తుంది. దాని ముందు భాగం నుండి దాదాపు నూట ఇరవై చెరువులు వస్తాయి. ఈ నూట ఇరవై చెరువులను రెండు నియోజకవర్గాల్లో వస్తాయి. కుప్పం బ్రాంచ్ కెనాల్ నూట ముప్పై కిలోమీటర్లు. అది వచ్చిందిను పెద్ద పంజాన పంజన దగ్గర స్టార్ట్ అవుతుంది. శంకర్రాయనపేట చెరువు, అక్కడ నుండి మళ్ళీ పరమసముద్రం చెరువు ఆఖరి వరకు, జంబు చెరువు వరకు కుప్పం బ్రాంచ్ కెనాలే. ఇందులో పలమనేరు నియోజకవర్గంలో పెద్ద పంజాన, గంగవరం, బైరెడ్లపల్లి, వీకోట మండలాల్లోని కొన్ని చెరువులు, ముప్పై ఆరు చెరువులేమో నిండుతాయి. తర్వాత రామకుప్పం, శాంతిపురం, గుడిపల్లి మండలం, తర్వాత కుప్పం మండలం, కుప్పం మున్సిపాలిటీ అన్నీ కలిపి నూట ఇరవై ఒక్క చెరువులు నిండుతాయి. దీనికి దీని కింద ఆరు వేల రెండు వందల యాభై ఆరు ఎకరాల భూమి సాగులోకి వస్తుంది. అదే కాకుండా ఈ చెరువులు నిండడం వల్ల దాని చుట్టుపక్కల ఉండే భూగర్భ జలాలన్నీ కూడా బాగా నిండుతాయి. భూగర్భ జలాలు ఉత్పన్నమవుతాయి. మా కుప్పం కాన్స్టిట్యున్సీలో ప్రతి సంవత్సరము ఇదే విధంగా నీళ్లు నింపుతూ ఉంటామంటే, మేము చిన్నప్పుడు బావిలో ఇరవై అడుగుల కంతా బావిలో నీళ్లు తోడుకునేవాళ్ళము. అదే రీతిగా మన కుప్పం మండలము ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా బావుల్లోన్నీ కూడా ఇరవై అడుగులు ముప్పై అడుగుల్లో కూడా నీళ్లు తోడుకునే పరిస్థితి, బావులు తోడుకునే పరిస్థితి వచ్చేస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుతానికి వెయ్యి అడుగులు, రెండు వేల అడుగుల వరకు, రెండు వెయ్యి ఐదు వందల అడుగుల వరకు కూడా బోర్లు వేసినారు, నీళ్లు లేవు. ఇప్పుడు మా ప్రాంతమంతా కూడా బోర్లన్నీ కూడా రీఛార్జ్ అయ్యాయి. పాత బోర్లు నీళ్ళన్నీ ఆగిపోయినటువంటి బోర్లలో కూడా నీళ్లు వచ్చేసినాయి. అదే రీతిగా కుప్పం మండలము, కుప్పం బ్రాంచ్ కెనాల్లోని చెరువులన్నీ నింపితే ఈ మా కుప్పం కాన్స్టిట్యున్సీ మొత్తము కూడా నీళ్లు భూగర్భ జలాలు వంద అడుగుల లోపలికి వచ్చేస్తుంది మా నమ్మకము. కాబట్టి నూట ఇరవై చెరువులకు మేము నీళ్లు నింపుతూ ఉన్నాం. ప్రస్తుతానికి పరమసముద్రం చెరువు నిండి వెండుగుంపల్లి చెరువు కాలు చెరువు అయింది. మధ్యలో త్రాగునీరుకు సమస్య ఉంది అనేసి కుప్ప దగ్గర ఉన్నటువంటి డీకేపల్లి చెరువుకు యానాదిపల్లి దగ్గర మళ్ళీ ఓపెన్ చేశాం. మొదలు మొట్టమొదట డ్రింకింగ్ వాటర్ చాలా ఇంపార్టెంటు. అందుకోసం ఆ చెరువు నిండి దాని కింద ఐదు చెరువులు వస్తాయి, చిన్న చెరువులు. ఆ ఐదు చెరువులు నిండి డీకేపల్లి చెరువు అంటే దళవాయికత్తుపల్లి చెరువు తాగునీరు కోసం నిర్ణయించిండే చెరువు. ఆ చెరువు నిండిందంటే కుప్పంలోని టౌన్ లోపల ఉండేటువంటి బోర్లన్నీ కూడా రీఛార్జ్ అవుతాయి. ప్లస్ అక్కడనే ఫిల్టర్ ఉంది కాబట్టి అదే వాటర్ని ఫిల్టర్ చేసింది కుప్పం టౌన్కి మొత్తం కూడా నీళ్లు సప్లై ఇస్తారు. ఆ తర్వాత ఒక్కొక్క చెరువే నింపుకుంటూ పోతున్నాం. మధ్య మధ్యలో కొన్ని డిస్టర్బ్లు వస్తున్నాయి. వాళ్ళ వాళ్ళు ఏదో మాది ముందర నింపుకోవాలి, ఇంకోటి ఇంకోటి అని ఆలోచన చేస్తారు. అది కరెక్ట్ కాదు. ఒకేసారి ఒక్క పక్క నుండి చెరువులన్నీ అన్ని చెరువులు డిసెంబర్ దాకా నీళ్ళు వస్తుంది. ఈ నీళ్లు అన్ని చెరువులు నింపాలని ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. అదేవిధంగానే ఇక్కడ పరమసముద్రం చెరువులో జలహారతప్పుడు ప్రతి హెచ్ఎన్ఎస్ వాళ్లకు ఆర్డర్ వేశారు. కాబట్టి ఒక పక్క నుండి కంప్లీట్ ఆఖరికి రావాలంటే నీళ్ళు కష్టం. నూట ముప్పయో కిలోమీటర్కి రావాలంటే ఆ నూట ముప్పై కిలోమీటర్ల దగ్గర నుండి కంటిన్యూగా పోతే పెద్ద పంజాన దగ్గర ఉండేటువంటి చెరువుకు పెద్ద అక్కడే పంప్ హౌస్ ఉంది కాబట్టి ఆటోమేటిక్గా నీళ్ళు నింపుకోవచ్చు. కాబట్టి ప్రాబ్లం లేదు. దూరంగా ఉండే చెరువులన్నింటినీ కూడా నింపుకొని పోవాలని ప్రజలందరికీ అక్కడ ఉండేటువంటి రైతాంగానికి విజ్ఞప్తి. కాబట్టి ప్రత్యేకించి మొత్తము చెరువులు మేము కుప్పం బ్రాంచ్ కెనాల్లో నూట ఇరవై చెరువులు నింపి తీరుతాం. ఖచ్చితంగా కుప్పమంతా కూడా సస్యశ్యామలం అవుతుంది. ఆ గంగాదేవి అనుగ్రహిస్తుంది. మా ముఖ్యమంత్రి వర్యులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. మా ముఖ్యమంత్రి వర్యులు అలనాడు ఇక్ష్వాకు వంశుడైనటువంటి భగీరథుడు గంగాదేవిని భూమికి తెచ్చాడు. అంటే విష్ణు పాదము యందు గంగ పుడుతుంది. ఆ గంగాదేవిని నియంత్రించేకి సాధ్యపడక ఆవిడ మహా కోలాహలంగా వస్తూ ఉంటే శివుడు జటాజూటమునొచ్చిందిను ఆవిడ్ని నియంత్రించి తన జటాజూటంలో బంధించుకుంటాడు. అక్కడి నుండి శివుడి కోసం బ్రహ్మ కోసం తపస్సు చేసి అతను భూమిపైకి గంగను తీసుకొచ్చినాడు. అదేవిధంగా మా ముఖ్యమంత్రి వర్యులు శ్రీశైలం మల్లన్న అంటే పాతాళ గంగ అంటాము. అక్కడ నుండి శివుని శిరముకు ఎప్పుడైతే మహావిష్ణు పాదము నుండి శివుని శిరోభాగానికి గంగాదేవి వస్తే ఆ శివుని యొక్క శిరమునందుండేటువంటి గంగని మళ్ళీ తిరగా విష్ణు పాదానికి చేర్చారు. అది ఎట్లంటే పరమసముద్రం చెరువులోని శ్రీమన్నారాయణుడు వేట వెంకటేశ్వరుని యొక్క పాదానికి మళ్ళీ ఊర్ధముఖంగా తీసుకొచ్చి మహావిష్ణువు పాదము చెంత చేర్చాడు. ఏ పాదములో అయితే గంగ పుట్టిందో మళ్ళీ ఆ ఆ పాదానికే గంగను తీసుకొచ్చి వదిలినారు. కాబట్టి ఈయన అభినవ భగ భగీరథుడు అని చెప్తా ఉన్నాము. కాబట్టి బెటరాయి స్వామి యొక్క పాదాలకు చెంత చేర్చారు. ఏడు వందల యాభై కిలోమీటర్లు దూరము, ఏడు వందల అరవై మీటర్లు ఎత్తుగలిగినటువంటి కుప్పం నియోజకవర్గము ఇక్కడికి తీసుకొచ్చినారంటే అభినవ భగీరథుడైన ఆయనకు బిరుదు ఇవ్వాలని మా కోరిక. అంటే కుప్పం ప్రజల తరపున మేమందరూ కూడా ప్రత్యేకించి ప్రత్యేకించి ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
చెరువుల యొక్క వివరాలన్నీ తెలిపినందుకు చాలా ధన్యవాదాలు సార్. ఇంతవరకు మనం చెరువుల యొక్క వివరాలన్నీ కూడా మన ప్రెసిడెంట్ గారిని అడిగి తెలుసుకున్నాము. ఇదే అండి కుప్పం నియోజకవర్గంలో ఉన్న చెరువుల యొక్క వివరాలు. ఇప్పుడు చూస్తున్నారు handriniva కాలువ ద్వారా వస్తున్న నీళ్లు. ఇదే అండి ఈరోజు వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూసి ఎలా ఉందో మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మేము చేసే వీడియోలు వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చి చేరాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.